జాతీయ రహదారిని ఆనుకుని వ్యాపారాలు నిర్వహిస్తున్న రెస్టారెంట్, హోటల్, దాబా యజమానులు నిబంధనలు పాటించాలని భీమడోలు సిఐ విల్సన్ అన్నారు. బుధవారం భీమడోలు సర్కిల్ కార్యాలయంలో ద్వారకా తిరుమల, భీమడోలు పోలీస్ స్టేషన్ల పరిధి ప్రాంతాల్లోని హోటల్ నిర్వాహకులతో సిఐ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా హైవేపై ఉన్న వ్యాపారులు రోడ్డు సైతం కనబడే విధంగా సీసీ కెమెరాలను అమర్చాలని, షాపులను రాత్రి సమయంలో 10:30 మూసివేయాలని, అపరిచిత వ్యక్తులు, అనుమానితులు ఎవరైనా తారసపడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, వ్యాపార సమయంలో వాహనాలను రోడ్డుపైకి రాకుండా చూసుకోవాలని, అన్ని వేళలా వ్యాపారులు అప్రమత్తంగా ఉండాలని, హోటల్స్ వద్ద అనధికార సిట్టింగ్లు ఇస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హోటల్ నిర్వాహకులను సిఐ హెచ్చరించారు. వ్యాపారులకు పలు సూచనలు చేశారు. కార్యక్రమంలో భీమడోలు ఎస్ఐ సుధాకర్ పాల్గొన్నారు.
హోటల్లో తెస్తారా?
కారులో బండి
రోడ్డు మీద పెడతారు ఇక్కడ. మీరు రోడ్డు తెస్తే ఆ బండి మనిషి మొహం చూసి గుర్తుపట్టలేం. బండి నెంబర్ ఉంటే ఎవరు వస్తుంది మనకు తెలుస్తుంది.
బండి నెంబర్ ఉంటే ఎవరు వచ్చినా పట్టుకోవచ్చు.
అనుకుంటారంటే రోడ్డు మనకెందుకు, మన క్యాబిన్ కవరేజ్ చాలు, మన గల్లాపెట్టి కవరేజ్ చాలు అనుకుంటారు. మొహం మాస్క్ వేసుకొస్తాడు.
15 రోజులు, 15 రోజుల కంటే ఎక్కువ ఇస్తున్నాను టైం మీకు సీసీ కెమెరా పెట్టుకోవడానికి. మీ కొట్లే కాదు, రోడ్డు కనపడేటట్టు పెట్టాలి మీరు అందరూ. ఉన్నవాళ్ళు ఓకే, కొంతమందికి ఉన్నాయి, నేను చూశాను. నేను
వచ్చివే వెళ్ళివే. ఒకవేళ మీకు రోడ్డు ఉంటే
అవతల సైడ్ కష్టం అవుతుందేమో మీకు, పైకి పెడితే ఒకవేళ అవతల కవర్ అయితే అవుతుంది. ఆ టైమింగ్ దాటితే మాత్రం కేసులు పెట్టాల్సి వస్తుంది ఇంకా మరి తప్పదు ఇంకా. సరేనా? అది ప్రకారం చేసుకోండి. ఊర్లోకి వెళ్తుంటే రైట్ సైడ్, రోడ్డుకి లెఫ్ట్ సైడ్.
రైట్ సైడ్ అంతే.
ఎవరు వస్తున్నారు మీ దగ్గరికి? ఎంఆర్ కదా.
పిల్లాడు ఆ కారులో వీడికి వచ్చే బాబు, ఇది మనకు మా కుర్రోళ్ళు అంటే మాది ఆళ్ళ భోజనం ఇక్కడ జరుగుతున్నాను. అది చేపలు ఎందుకంటే ఇది ఆ సిట్టింగ్ సెక్షన్ మాకు వద్దని మేము తాగలేము అంటాం. ఆ కారు పెట్టేసి అక్కడ తాగే కొద్దిగా 11 దాటాక మీరు అనే టైం కరెక్ట్ అదే కారు.
అదే మన. ఈరోజు భీమడోలు సర్కిల్ పరిధిలోని నేషనల్ హైవే NH 16 రోడ్లో లక్ష్మీనగర్ నుంచి సూరపూడి వరకు ఉన్న రోడ్డు పక్కన వ్యాపారం చేస్తున్నటువంటి హోటల్స్ యజమానులందరినీ పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ రోడ్డు మీద లేట్ నైట్ హోటల్స్ రన్ చేయడం వల్ల అనేకమైన వివాదాలు జరుగుతున్నాయి, చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ టైం ప్రకారం షాప్స్, హోటల్స్ కానీ క్లోజ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వాళ్ళందరితో కూడా కమిట్మెంట్ తీసుకున్నాం. ఆ లేట్ నైట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అవసరమైతే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లతో కలిపి అవతల రైడ్ చేయడం కూడా జరుగుతుందని చెప్పాం. అంతేకాదు, వారు ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాల్లో పెట్టుకోవాల్సిన వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. కొంతమంది పెట్టారు, కానీ వాళ్ళ హోటల్ వరకు కవర్ అయ్యేటట్టే పెట్టారు. అది నేషనల్ హైవే రోడ్డు మీద కూడా కవర్ అయిపెట్టి ఆ హోటల్ మీద ఏ చిన్న విషయం జరిగినా వాళ్ళు మనకి తెలియజేయాలని కూడా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఈ విధంగా పోలీసు వారికి సహకరించాలని, అంతేకాకుండా బయట నుంచి వచ్చి ఎవరైనా కొత్త వ్యక్తులు వాళ్ళ దగ్గరకు వచ్చినా సరే పోలీసు వారికి సమాచారం తెలియచేయాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏ విధమైన ఇన్సిడెంట్ జరిగినా వాళ్ళ హోటల్ ముందు కానీ వాళ్ళ పరిసర ప్రాంతాల్లో కానీ పోలీసు వారికి తగు సమాచారం ఇవ్వాలని చెప్పి తెలియజేయడం జరిగింది. దానికోసం సుమారు ఒక హోటల్స్ లేకుంటే ఒక 20 మందిని పిలిచి వారితో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.